Narayana. Tiruppavai దివ్య ప్రబంధంలో 30వ రోజుకు చేరుకున్నామండి. ఈరోజు పాసురం వంగ கடல் கடைந்த மாதவனை கேசவனை திங்கள் திருமுகத்து செய்ஜெயார் சென்றிறைஞ்சி அங்க பறை கொண்ட வார்த்தை அணி புதுவை பைங்க மலர் தட்டெரியன் பட்டர் பிரான் கோதை சொன்னா செங்கஸ்தமிழ் மாலை முப்பதும் தப்பாமே இங்கு இப்பரிசுரை பார் ஈரிரண்டு மால்வரை தோள் செங்கட் திருமுகத்துச் செல்வ திருமாலால் எங்கும் திருவருள் பெத்து இம்பெருவரெம்பாவாய். ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. తిరుప్పావై దివ్య ప్రబంధంలో శాత్తుమురై పాసురం చివరి రోజు 30వ రోజు 30వ పాసురానికి వచ్చేసాము. ఆండాళ్ తల్లి ఎంత ప్రేమతోటి ఈ తిరుప్పావైని ఇచ్చిందో, తాను కష్టపడి మనకి సుఖ ప్రయోజనాలు, సుఖంగా ఎలా పరమాత్మని చేరుకోవాలి అనే విధానాన్ని మంచిగా తెలియచేశారు కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అండి, ఇప్పుడు ఎవరికైనా ఏదైనా కావాలి అంటే మనం ఎంతవరకు సహాయం చేయగలుగుతాము? ఒక పూట అన్నం పెట్టగలుగుతాం, లేదా ఏదైనా ఆర్థిక సహాయం చేయగలుగుతాం, లేదా విద్యాదానం చేయగలుగుతాం. ఇంకా కాస్త ఎదుటి వాళ్ళు ఏదైనా మరీ ఏదైనా బాధల్లో ఉంటే మనం ఏదైనా కొంచెం హెల్ప్ చేయగలుగుతాము. అంతే కదండి. మనం ఏమి ఇవ్వగలుగుతాం వాళ్ళకి? మనకి తోచినంతలో మనం ఇస్తాము. అయితే కానీ ఆండాళ్ తల్లి ఏమిస్తున్నారు మనకి తెలుసా అండి? పరమాత్మని ఇచ్చేస్తున్నారమ్మ మనకి. ఎంత గొప్ప విషయం అండి. ఆ విషయాన్ని ఈ 30వ పాసురంలో ఆండాళ్ తల్లి చెప్తుంది. ఎంత గట్టిగా చెప్తుందో చూడండి. ఓడలతో కూడినటువంటి సాగరాన్ని మదించినటువంటి ఓ కేశవా అంటే ఓడలంటే ఏంటండి? సాగరం అంటే ఏంటి? ఇదే సంసార సాగరం అన్నమాట. తెలుసు కదండి మనందరికీ. ఏమని తెలుసు? కాలు తడవకుండా సాగరాన్ని దాటొచ్చు, కానీ కన్ను తడవకుండా సంసారాన్ని దాటలేము కదండి. కానీ ఇక్కడ ఈ సాగరంలో కూడా ఓడని అంటే ఈ పడవ అన్నమాట. పడవ ఎవరండి? శ్రీ మహావిష్ణువు. శ్రీ మహావిష్ణువుని పట్టుకొని ఓడని ఎక్కితే మాత్రం కాలు తడవకుండా సాగరం దాటచ్చు, కన్ను తడవకుండా సంసారం దాటచ్చు అని చెప్తున్నారనమాట ఆండాళ్ తల్లి. బాధపడకండి, చాలా సులభమైన ఉపాయం ఉంది ఇక్కడ. స్వామి యొక్క పాదాలు పట్టుకుందాం, తరించిపోదాం అని అంటుంది. అలాగే చంద్రుని పోలిన చల్లని దివ్యముఖం కలిగిన వాడు చాలా చక్కటి ఆభరణాలు పెట్టుకుని వచ్చాము అని చెప్తుందమ్మ. ఏంటండి ఆభరణాలు? మంచి దివ్య ఆభరణాలు. ఏంటి అవి? మంచి ఆత్మవిశ్వాసం, దయ, కరుణ, ప్రేమ, శాంతి, కల్మషం లేకుండా ఉండడం, ప్రేమతో ఉండడం, దాన గుణాలతో ఉండడం, ఇవే మనకు ఆభరణాలు. అవన్నీ ధరించి మేము వచ్చేసాం నీ దగ్గరికి అని అంటున్నారు. కాబట్టి పర అనే వాయిద్యాన్ని పొందింది ఎవరైతే సంతోషించారో అలాంటి ఫలాన్ని, అలాంటి ఫలితాన్ని, అంటే ఇప్పటిదాకా మేము ఈ వ్రతం చేసినందుకు మాకేం ఫలితం ఇచ్చావో స్వామి, అదే ఫలితాన్ని ఈ పాటలు పాడినటువంటి వాళ్ళందరికీ ఇవ్వాలి.
నువ్వు అందరికీ ఇవ్వాలి అని చెప్పి ప్రమాణం తీసుకుంటారనమాట. అదేంటమ్మా, ఎవరు వ్రతం చేస్తే వాళ్ళకి ఎలా పడితే అలా ఎందుకు ఇస్తాము? ఎవరు వ్రతం చేస్తే వాళ్ళకి ఇవ్వాలి కదా, నువ్వేంటి అందరికీ ఇచ్చేయమంటున్నావు అని అంటారనమాట స్వామి. మరి ఆండాలమ్మది తల్లి మనసు కదండి. తను ఏ ఫలితాన్ని అయితే పొందారో అది బిడ్డలందరికీ ఇవ్వాలి అని అడుగుతున్నారనమాట స్వామివారిని. ఇంకేమంటారు? తామర పువ్వుల మాల లేదా తులసి మాల మన శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో ఏదో ఒకటి ధరించాలని శాస్త్రం కదండి. కనుక ఆ తామర పూసలు ధరించినటువంటి మా తండ్రి గారు బట్టర్ పిరాన్ అంటే విష్ణు చిత్తుల వారు, పెరియాళ్వారు, వారి యొక్క కూతురినైన నేను చెప్తున్నాను అని అంటుంది. ఈ భూమండలానికి మణిపూస శ్రీ విల్లిపుత్తూరు అనేటువంటి దివ్యదేశం. ఆ దివ్యదేశంలో పెరియాళ్వార్ల యొక్క ప్రేమ పుత్రికగా నేను చెప్తున్నాను స్వామి, ఎవరైతే ఈ 30 పాసురాలను కూడా క్రమం తప్పకుండా పాడతారో వాళ్ళకి నాకేదైతే ఫలాన్ని ఇచ్చావో అదే ఫలాన్ని వీళ్ళందరికీ కూడా ఇవ్వాలి అని ఆండాళ్ తల్లి తన నోటితో తనే స్వయంగా స్వామివారికి చెప్పి స్వామివారి దగ్గర ప్రమాణం తీసుకున్నారనమాట. అద్భుతమైనటువంటి తల్లి మనసండి ఆవిడది. కాబట్టి ఆండాలంటేనే కాపాడేటువంటిది అని అర్థం. మనల్ని అందరినీ కూడా కాపాడడానికి వచ్చిన ఆ తల్లికి మంగళాశాసనాన్ని పాడుతూ మనం ఈ 30వ పాసుర ఫలశ్రుతిని వింజామర వీస్తూ మనం స్వామికి సమర్పిద్దాము. వ్రత ఫలితాన్ని అందరం ఆనందంగా అందుకుందాము అని చెప్తున్నారండి. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ. సేవిస్తానండి, ఒకసారి గమనించుకోండి. వంగక్కడల్ కடைந்த மாதவனை கேசவனை திங்கள் திருமுகத்து செய்ஜயார் சென்றிறைஞ்சி அங்கப்பறை கொண்ட வார்த்தை அணி புதுவை பைங்கமலத்தண்டெரியன் பட்டர் பிரான் கோதை சொன்ன செங்கஷ் தமிழ் மாலை முப்பதும் தப்பாமே இங்க இப்பரி சுரைப்பார் ஈரிரண்டு மால்வரைத்தோள் செங்கண் திருமுகத்து செல்வ திருமாலால் எங்கும் திருவருள் பெத்து இம்பெருவரெம்பாவாய். ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం.